అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ ఛానల్ గ్రోత్కి ఎంతగానో సహాయపడుతుంది. అదృష్టం కోసం ఎదురు చూస్తూ చాలామందే ఉంటారు. మంచి ఉద్యోగం, వ్యాపారాలలో ఎదుగుదల, రాబడిలో స్థిరత్వం, వీటన్నిటికీ అదృష్టం కలిసి రావాలని నమ్మేవారు మన చుట్టూ ఉన్న వారిలో నూటికి నైంటీ పర్సెంట్ మంది ఉన్నారు. కేవలం కొందరికి మాత్రమే అదృష్టం కలిసి వస్తుందని, తాము ఏం చేసినా దురదృష్టం వెంటాడుతూనే ఉంటుందని రోజు మన కళ్ళ ముందే చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే Numerology ప్రకారం కొన్ని సంఖ్యలు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తారు. కొన్ని పుట్టిన తేదీలను కలిగి ఉన్న వ్యక్తులను తెలివైన వారిగా అలాగే ప్రతిభావంతులుగా పరిగణిస్తారని సంఖ్యాశాస్త్రం చెబుతోంది. అయితే అంకెను బట్టి ఏ ఏ తేదీల్లో పుట్టిన వారికి ఏ వయసులో అంటే ఏ సంవత్సరం వారికి అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మొదటిగా ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ వన్ కిందకి వస్తారు. ఈ సంఖ్యకు అధిపతి రవి అంటే సూర్యుడు. వీళ్ళు స్వయం కృషితో సంపాదిస్తారు. వీరు విభిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వృత్తి ఉద్యోగాలు చూసుకున్నట్లయితే డాక్టర్లు, ఇంజనీర్లు, ఏజెంట్లు అలాగే నాయకులుగా వీరు రాణిస్తారు. వీరికి మంచి సమయం ప్రారంభం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ వ్యక్తులు అన్నింటిలోనూ విజయాన్ని అయితే సాధిస్తారు. మరియు విజయవంతం అవ్వడమే కాకుండా డబ్బులు, వస్తు లాభాలను పొందడం మొదలవుతుంది. వీరికి అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు వచ్చేసరికి పది, పంతొమ్మిది, ఇరవై రెండు, ముప్పై ఏడు, నలభై ఆరు, యాభై ఐదు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఆ మార్పులకు తగ్గట్టు ఆ వయసులో వీరు కష్టపడినట్లయితే ఉన్నత స్థానాల్లోకి వెళ్ళగలరు. ఇక రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ టూగా వ్యవహరిస్తారు. వీరి జీవితంలో ధనవంతులుగా బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులుగా ఎదుగుతారు. వీరు సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు. చాలా జాగ్రత్త పరులు. వృత్తి వ్యాపారాలు చూసుకున్నట్లయితే రచయితలు, కళాకారులు, నటులు, వ్యాపారులుగా ఉంటారు. మంచి సమయం వీరికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వీరికి బాగా కలిసి వస్తుంది. కష్టానికి తగిన ఫలితాలను అనుభవిస్తారు. డబ్బు సంపాదన కూడా ఈ సంవత్సరంలో బాగా పెరుగుతుంది. అలాగే అదృష్టం మంచి మార్పులనిచ్చే సంవత్సరాలు వచ్చేసరికి పదకొండు, ఇరవై, ఇరవై నాలుగు, ముప్పై ఎనిమిది, నలభై ఏడు, యాభై ఆరు, అరవై ఐదు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకొస్తుంది. ఇక మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ త్రీ కిందకు వస్తారు. వీరు అదృష్టవంతులుగా సమాజంలో డబ్బు, కీర్తి కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే బహుముఖ ప్రజ్ఞాశాలి అయి ఉంటారు. వీరికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే వీరు ప్రభుత్వ అధికారులుగాను, ఉద్యోగాల్లో నాయకులుగాను, పలుకుబడి కలిగిన వ్యక్తులుగాను ఉంటారు. మంచి సమయం వీరికి ముప్పై రెండవ సంవత్సరంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం వారు కష్టపడి పనిచేస్తున్నట్లయితే వాటన్నిటిలోనూ మంచి విజయం సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు వచ్చేసరికి పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ముప్పై తొమ్మిది, నలభై ఎనిమిది, యాభై ఏడు, అరవై ఆరు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇక నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీలో పుట్టిన వారికి వీరు నెంబర్ ఫోర్ కిందకు వస్తారు. వీరు బాగా సంపాదిస్తారు. భిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వ్యక్తిగత జీవితమైన ప్రొఫెషన్ అయినా ఒక క్రమ పద్ధతిలో సాగాలి అనుకుంటారు. ఇక ఉద్యోగ వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఇంజనీర్లు, టెక్నీషియన్స్ వంటి వ్యాపారాలు, ఉద్యోగాల్లో వీరు బాగా రాణిస్తారు. మంచి సమయం వీరికి ముప్పై ఆరు మరియు నలభై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరాల్లో వ్యక్తులు ప్రమోషన్స్, ద్రవ్య లాభాలు మొదలైన వాటిలో విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మంచి మార్కులు ఇచ్చే సంవత్సరాలు వచ్చేసరికి పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై తొమ్మిది, యాభై ఎనిమిది, అరవై ఏడు సంవత్సరాల వయసులోకి వీరికి అదృష్టం మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇక ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వారందరూ కూడా నెంబర్ ఫైవ్ కిందకి వస్తారు. వీరు తెలివితేటలతో డబ్బు సంపాదించుకోగలుగుతారు. ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు చాలా చాలా తెలివైన వారు. అలాగే మాటకారితనం చాలా ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు చూసుకున్నట్లయితే బ్యాంకర్లు, డాక్టర్లు, లాయర్లు, నటుల వంటి వృత్తి వ్యాపారాల్లో వీరు స్థిరపడతారు. అలాగే వీరికి మంచి సమయం ముప్పై ముప్పై రెండవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. మంచి అదృష్టం బాగా కీర్తి పొందే సంవత్సరం ఈ దశలోనే జరుగుతుంది. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు వచ్చేసరికి పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై, యాభై నాలుగు, అరవై సంవత్సరాల వయస్సులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇక ఆరు, పది, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ సిక్స్ కిందకి వస్తారు. వీరు స్వయం కృషితో ఎదుగుతారు. వీరికి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలో, అవసరం ఉన్నవారికి సహాయం చేయడంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. ఇక వృత్తి వ్యాపారాలు చూసుకున్నట్లయితే కనుక వీరు మంచి నాయకులుగా ఎదగగలుగుతారు. పాలిటిక్స్లో కానీ ఇతర వ్యాపారాల్లో కానీ మంచి నాయకులుగా ఎదుగుతారు. కొన్ని ప్రైవేట్ సంస్థలకి ఏజెంట్గా కూడా వీళ్ళు పనిచేస్తారు. వీరికి మంచి సమయం ప్రారంభమయ్యే వయస్సు ఇరవై ఐదవ సంవత్సరంలో కలిసి వస్తుంది. ఇది భారీ కలలను సాధించడానికి అనువైన సంవత్సరంగా చెప్పవచ్చు. అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సంవత్సరాలు వచ్చేసరికి పదిహేను, ఇరవై ఐదు, ముప్పై మూడు, నలభై రెండు, యాభై ఒకటి, అరవై, అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులను తీసుకువస్తుంది.
ఇక పుట్టిన తేదీలు ఏడు, పదహారు, ఇరవై ఐదు. ఈ తేదీలో పుట్టిన వారందరూ కూడా నెంబర్ సెవెన్ కిందకి వస్తారు. వీరికి ధనానికి ఎటువంటి లోటు ఉండదు. వీరిలో భక్తి భావం ఎక్కువగా ఉంటుంది. హాస్య చతురత కలిగి ఉండి విజ్ఞాన భాండాగారంలా కనిపిస్తూ ఉంటారు వీళ్ళెప్పుడు. వీరికి సామాజిక స్పృహ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక వృత్తులు ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే కళాకారులుగా వ్యాపార రంగంలో రాణిస్తారు. మంచి సమయం వీరికి ముప్పై ఎనిమిది మరియు నలభై నాలుగు సంవత్సరాల వయసులో బాగా కలిసి వస్తుంది. కృషికి తగ్గ ఫలితంగా ఈ సంవత్సరంలోనే వస్తుంది. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు వచ్చేసరికి పదహారు, ఇరవై ఐదు, ముప్పై ఎనిమిది, నలభై నాలుగు, యాభై రెండు, అరవై ఒకటి, అరవై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇక పుట్టిన తేదీలు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు. ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ ఎయిట్ కిందకి వస్తారు. వీళ్ళు మిగతా వాళ్ళకంటే ఆర్థికంగా బలంగా ఉంటారు. విజయపు వేటలో ఆసక్తికి శక్తి, అదృష్టం తోడవుతాయి. ఇక వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వీరు ఇంజనీర్లుగాను, డాక్టర్లుగాను, పోలీసులు, నటులు, వ్యాపారులుగాను ఉంటారు. మంచి సమయం తిరిగి ముప్పై ఆరు మరియు నలభై రెండు సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అనుకున్న టార్గెట్లను వీరు ఈ సంవత్సరంలోనే అందుకుంటారు. అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సంవత్సరాలు వచ్చేసరికి పదిహేడు, ఇరవై ఆరు, ముప్పై ఆరు, నలభై రెండు, యాభై మూడు, అరవై రెండు, డెబ్బై ఒక్క సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకొస్తుంది. ఇక పుట్టిన తేదీలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఈ తేదీలో పుట్టిన వారందరూ నెంబర్ నైన్ కిందకి వస్తారు. వీరికి ధన ప్రాప్తి కలిగి బాగా సంపాదిస్తారు. వీరు విశాల దృక్పథం కలిగి ఉంటారు. ఎలాంటి సందర్భంలోనైనా ధైర్యంగా ముందడుగు వేయగలరు. ఇక వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే డాక్టర్లు, లాయర్లు, రాజకీయ రంగాలు వంటి రంగాల్లో వీరైతే ఖచ్చితంగా రాణించగలరు. వీరికి మంచి సమయం ఇరవై, ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో కలిసి వస్తుంది. ఈ సంవత్సరాల్లో వీరు కీర్తి ప్రతిష్టలు సంపాదించడానికి ఇదే అనువైన సంవత్సరం. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్బై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇదండి విషయం. మీకు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్తో మీ అదృష్టం ఏ సంవత్సరంలో కలుగుతుందో చెక్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది.